సర్పంచ్ను ఎన్నుకోవాలంటే ఒక విలేజ్కి ఎంతో కష్టమండి. చాలా నమ్మకం కుదరాలండి ప్రజలకు, లేకపోతే నమ్మరండి, ఓటేయరండి, ఓడిస్తారండి. ఈ ప్రపంచానికి ఒకే ఒక్కడిగా కాలాన్ని లెక్కించడానికి మధ్యవర్తిగా ఎన్నిక చేయాలంటే ఆనాడున్నటువంటి చక్రవర్తి, ఆనాడున్నటువంటి మేధావులు, ఆనాడు ఉన్నటువంటి హిస్టోరియన్స్, ఆనాడున్నటువంటి రాజులు ఎంత ఆలోచన చేసింటారో, ఎంత పరిశీలన చేసింటారో మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మానవ చరిత్రలో ఒకే ఒక్కడు కనపడ్డాడండి. లోకము పుట్టినది మొదలుకొని ఆయన చెప్పిన మాటలు చెప్పిన వాడు ఈ భూమి మీద లేడండి. లోకము పుట్టినది మొదలుకొని ఆయన చేసిన క్రియలు చేసిన వాడు ఈ భూమి మీద మానవ చరిత్రలో ఎవడు కనపడలేదండి. అందుకోసమే ఆయన ఎన్నుకున్నారండి. అందరూ పుట్టిన వాళ్ళంతా చనిపోతున్నారు, తిరిగి లేవడం లేదండి, ఎవరు లేదండి. ఒక్క యేసుక్రీస్తు మాత్రమే మరణాన్ని జయించి మూడవ దినమున లేచి మనుషులందరికీ అగుపడి చాలామందికి శిష్యులకు తన్ను తాను దేవునిగా నిరూపించుకున్నాడండి. తన్ను తాను దేవునిగా ప్రజల ఎదుట నిరూపించుకున్నాడు.
మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా.